వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కుమార జననం. మన్మధుని దహించి శివుడంతర్ధానం చెందగా గిరిరాజపుత్రికయగు పార్వతి నిరాశపడి ఏమి చేయవలెనో తెలియని స్థితిలో ఉండెను. భయపడిన తన కుమార్తెను చూచిన హిమవంతుడును భయపడి ఆమెను ఇంటికి చేర్చెను. పార్వతియు పరమశివుని రూపమును ఔదార్యాది గుణములను చూచి నాకితడే భర్త కావలెనని తలచెను. తన తలపు తీరుటకై గంగా తీరమున తపమాచరింప నిశ్చయించెను. తల్లి తండ్రి ఆత్మీయులు సుకుమ సుకుమారివైన నీకీ తపము వలదని వారించినను ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమును చేరి మహాలింగ స్వరూపం నేర్పరచి నిరాహారియై జటాధారిణియై కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపమాచరించెను. శివుడును పార్వతిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమున వచ్చెను. ఆమె శివుని భర్తగా పొందుటకై తపము చేయుచున్నట్లు తెలుసుకొని శివుని పరిహసించెను, నిందించెను. అయినను ఆమెకు శివునిపై గల దృఢానురాగం నెరిగి ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మనెను. పార్వతి శివుని భర్తగా కోరెను. శివుడును ఆమె కోరిక కోరిన వర వరమునిచ్చి అంతర్ధానమందెను. శివుడు సప్తర్షులను తలచెను. శివుడు తలచినంతనే సప్తర్షులు నమస్కరించుచు వచ్చి శివుని ఎదుట నిలిచిరి. శివుడు మీరు నాకై కన్యనిమ్మని హిమవంతుని అడుగు అడుగుడని చెప్పెను. సప్తర్షులు శివుని ఆజ్ఞను శిరసావహించి తమ కాంతులచే దిక్కులను ప్రవహి ప్రకాశింపచేయుచు ఆకాశ మార్గమున హిమవంతుని కడకేగిరి. హిమవంతుడును వారి కెదురె కెదురెళ్ళి నమస్కరించి గృహంలోకి తీసుకొని వచ్చి పూజించెను. వారిని సుఖాసీనులు గావించి మీరు నా ఇంటికి వచ్చుటచే నేను ధన్యుడనైతిని. మీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చుట నా తపఫలం, పుణ్యప్రయోజనం కల మహాత్ములగు మీకు నా వలన కాదగిన కార్యం ఆజ్ఞాపించుడని ప్రార్థించెను. అప్పుడు సప్తర్షులు నీవు మాటలాడిన మాటలు యుక్తములై ఉన్నవి. మా రాకకు గల కారణమును వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీరత్యాగం చేసి నీ కుమార్తె పార్వతిగా జన్మించినది. ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవరును ముల్లోకములందు లేరు. ఆమె ఆనందమును కోరు నివాస్ నీవామెను పరమశివునికిచ్చి వివాహం చేయవలెను. వేల కొలది పూర్వజన్మల యందు నీవు చేసిన తపమిప్పటికి నీకిట్లు ఫలించినదని పలికిరి. హిమవంతుడును సప్తర్షుల మాటలు విని నా కుమార్తె నారచీరలను గట్టి గంగా తీరమున శివుని భర్తగా కోరి తపమాచరించుచున్నది. పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు మాకు ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడగు త్రినేత్రునకిచ్చితిని.
మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెయగు పార్వతి నీకు ఇయ్యబడినది చెప్పుడు. ఈ వివాహమును మీరే నిర్వహింపుడని సవినయముగా పరమానందముతో పలికెను. సప్తర్షులును హిమవంతుని మాటలను విని శివుని వద్దకు వెళ్ళిరి. శివునకు హిమవంతుని మాటలను చెప్పిరి. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, విష్ణు మున్నగు దేవతలు, షణ్మాతలు, మునులు అందరును శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడవచ్చిరి. శివుడును సర్వదేవతా గణములు, మునులు, షణ్మాతలు పరివేష్టి పరివేష్టించియుండగా వృషభవాహనారూఢుడై వేదఘోషతో భేరీ మృదంగ ప్రభృతి వాద్యధ్వనులతో బంధు పరివారములతో హిమవంతుని పట్టణమున చేరెను. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమగు శుభలగ్నమున పార్వతిని శివునకిచ్చి వివాహము గావించెను. వారి వివాహము ముల్లోకములకును మహోత్సవమయ్యెను. వివాహమైన తర్వాత శంకరుడు పార్వతితో కలిసి లోకధర్మానుసారముగా సుఖించుచుండెను. పగలు సర్వసంపత్సంపన్నమగు హిమవంతుని ఇంటను, రాత్రులయందు సరస్తీరములయందు, పుష్పఫల సమృద్ధములగు వనములయందు, మనోహరములగు పర్వత సీమలయందును శివపార్వతులు స్వేచ్ఛావిహారములతో సుఖించుచుండిరి. ఈ విధముగా కొన్ని వేల సంవత్సరములు గడిచినవి. ఇంద్రుని శాసనముననుసరించి ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భము మరల సంయోగమున స్రవించెడిది. అందుచే శివుని కలయిక వలన పార్వతీదేవికేర్పడిన గర్భము శివపార్వతుల పునస్సమాగముచే పోయెడిది. ఈ విధముగా గర్భస్రావములు జరుగుచుండెను. పార్వతీ గర్భము నిలుచుట లేదు. శివుని వలన పార్వతికి కలిగిన గర్భము నిలువకపోవుటచే పార్వతీ గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసుర వినాశమున కెదురు చూచుచున్న దేవతలకు ఆశాభంగం, నిరాశ కలిగి విచారమధికమయ్యెను. వారందరూ ఒకచోట కలుసుకొని పరమేశ్వరుడు నిత్యం వ్రతాసక్తుడై ఉన్నాడు. ఇందువలన గర్భములు నిలుచుటలేదు. కావున శివునకు పార్వతితో మరల కలయిక లేకుండునట్లు చేయవలెను. ఇట్లు చేయుటకు అగ్నియే తగినవాడని నిశ్చయించిరి. అగ్నిహోత్రుని పిలిచి, అగ్నిదేవా, నీవు దేవతలకు ముఖము వంటి వాడవు. దేవతలకు బంధువు. నీవు ఇప్పుడు శివపార్వతులు విహరించుట విహరించు చోటకు పొమ్ము. వ్రతాంతమున శివుని దర్శించి శివపార్వతులకు మరల కలయిక లేకుండునట్లు వ్యవహరింపుము. వారికి పునఃసంగమము లేనిచో పార్వతి గర్భము నిలుచును. వ్రతాంతమున నిన్ను చూచి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవును. అందుచే వారికి మరల పునఃసంగమముండదు. శివపార్వతుల అంత వ్రతాంతమున నీవు శివునకెదురు నిలిచి శిష్యుడవై వేదాంత విషయమును ప్రశ్నింపుము. శివుడు నీ సందేహమును తీర్చును. ఈ విధముగానైనచో గర్భవతియగు పార్వతి పుత్రుని ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే నిహతుడగును. మన కష్టములు తీరునని దేవతలు అగ్నిని ప్రార్థించిరి. అగ్నియు దేవతల ప్రార్థన అంగీకరించి శివపార్వతులున్న చోటుకు పోయెను. శివపార్వతుల సంగమమున శివుని వీర్యము విముక్తము కాకుండగనే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమయ్యెను. వస్త్రవిహీనయైయున్న పార్వతి అగ్ని రాకడను గమనించి సిగ్గుపడి బాధపడుచు చాటునకు పోయెను. శివుడును పార్వతి తన దగ్గరనుండి దూరముగా వెళ్ళుటచే అందుకు కారణమగు అగ్నిపై కోపించి మా సంగమమునకు ఆటంకము చేసితివి. వీర్య పతనమునకు స్థానము కాదగిన పార్వతి ఇచ్చట లేకుండుటకు నీవే కారణం. నా ఈ వీర్యమును నీవే భరింపుమని పతనోన్ముఖమైన తన వీర్యమును అగ్నియందుంచెను. అగ్నియును దుర్భరమగు శివవీర్యమును భరింపలేక బాధపడుచు ఎట్లో దేవతల యొద్దకు పోయి జరిగిన దానిని వారిని వారికి చెప్పెను. దేవతలును అగ్ని మాటలను విని. శివవీర్యము లభించినది సంతోషమును ఆ వీర్యము నుండి సంతానమెట్లు కలుగునని విచారము పొందిరి. అగ్నిలో నున్న శివవీర్యము పిండరూపమున పెరుగుచుండెను. పురుషుడగు అగ్ని దానిని ప్రసవించుటయెట్లు విచారపడిన అగ్ని దేవతలను చేరి రక్షింపగోరెను. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది యొద్దకు పోయిరి. ఆమెను బహువిధములుగా స్తుతించిరి. నీవు మా అందరికిని తల్లివి. అన్ని జగములకు అధిపతివి. దేవతల ప్రార్థన అంగీకరించెను. దేవతలు అగ్నికి గర్భమును విడిపించుకొను మంత్రముపదేశించిరి. అగ్నియు దేవతలు చెప్పిన మంత్రబలమున తనలోనున్న రుద్రవీర్యమును గంగానదిలో నుంచెను. గంగానదియు కొన్ని మాసముల తరువాత నా రుద్రవీర్యమును భరింపలేకపోయెను. దుర్భరమగు ఆ శివవీర్యమును తన తీరమున నున్న రెల్లు పొదలలో విడిచెను. రెల్లు దుబ్బలో పడిన శివవీర్యము ఆరు విధములయ్యెను. బ్రహ్మ పంపగా వచ్చిన షట్కృత్తికా దేవతలు ఆరు విధములుగా నున్న ఆ రుద్ర తేజస్సు నొకటిగా చేసిరి. అప్పుడు శివతేజస్సు ఆరు ముఖములు కల పురుషాకారమై యుండెను. ఆరు ముఖములు కలవాడచ్చటనే ఎవరి రక్షణ లేకున్నను పెరుగుచుండెను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభము నెక్కి శ్రీశైలమునకు పోవుచు ఆ ప్రాంతమును చేరిరి. అప్పుడు పార్వతి స్తనముల నుండి క్షీరధారలు స్రవించినవి. పార్వతియు తన స్తనముల నుండి నిష్కారణముగా క్షీరస్రావము జరిగినందుల కాశ్చర్యపడి విశ్వాత్మకా, నా స్తనముల నుండి క్షీరధారలిట్లు నిష్కారణముగా స్రవించుటకు కారణమేమని అడిగెను. అప్పుడు శివుడు పార్వతీ వినుము. పార్వతీ వినుము. పూర్వము మనము సంగమములో నుండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవతనిని చూచి చాటునకు పోతివి. నేనును కోపించి పతనోన్ముఖమైన నా తేజమును అగ్నియందుంచితిని. అగ్నియు దానిని భరింపలేక దేవతల సహాయమున గంగానదిలో విడిచెను. గంగానదియు నా తేజమును భరింపజాలక రెల్లు పొదలో విడిచెను. ఆరు విభాగములైన ఆ తేజస్సును షట్కృత్తికలు ఒకటిగా చేసిరి. అప్పుడు ఆరు ముఖములు గల పురుష రూపమయ్యెను. ఆ పురుష రూపమున్న చోటకు మనము వచ్చితిమి. ఇతడు నీ పుత్రుడగుట చేతనే నీ స్తనములు క్షీరమును స్రవించుటచే ఇతడే నీ పుత్రుడు. నా తేజస్సు వలన జన్మించినవాడు ఇతడు. శ్రీ మహావిష్ణువు సమ పరాక్రమశాలి. వీనిని నీవు రక్షించి పాలింపుము. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చునని శివుడు పార్వతితో పలికెను. పార్వతియు శివుని మాటలను విని ఆ బాలుని తన యందుంచుకొని తన స్తన్యమును వానికిచ్చెను. పరమశివుని మాటలచే ఆ బాలుని యందు పుత్రవాత్సల్యమును చూసిన పార్వతి వాని యందు పుత్రస్నేహమునంది ఉండెను. ఈ విధంగా ఆ బాలుని తీసుకొని ఆమె కైలాసమునకు వెళ్ళెను. పుత్రుని లాలించుచు ఆమె మిక్కిలి ఆనందమునందుచుండెను. రాజా, పరమాద్భుతమగు కుమారజననం నీకు వివరించితిని. దీనిని చదివినను వినినను పుత్ర పౌత్రాభివృద్ధి నందుదురు, సందేహము లేదు. మన్మధుడు తపస్వియగు శివునిపై బాణప్రయోగము చేసి వాని తపోదీక్షకు బంధం కలిగించి భంగం కలిగించి శివుని కోపమునకు దుఃఖమునందినను మరుసటి జన్మయందు వైశాఖ వ్రతం చేసి పూర్వం కంటే గొప్పవాడయ్యెను. కావున వైశాఖ మాస వ్రతం అన్ని పాపములను పోగొట్టును మరియు వై వైధవ్యము కలిగి వైధవ్యమును కలిగింపదు. స్త్రీలకు భర్త లేకపోవుటను, పురుషులకు భార్య లేకపోవుటను వైధవ్యమని చెప్పవచ్చును. వైశాఖ వ్రతమును చేసి రతి దహింపబడిన మన్మధుని పొందినది. మన్మధుడును దగ్ధుడైనను విశ వైశాఖ మహిమ వలన భార్యను పొందెను. వైశ విశాఖ అను పదము కుమారస్వామిని చెప్పును. వైశాఖ వ్రతమున విశాఖ జనన శ్రవణం పుణ్యప్రదము. శివుని కోపాగ్నికి గురి అయినను మన్మధుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రత మహిమ వలన సర్వోన్నతుడు సర్వోత్తముడు భార్య ద్వితీయుడు అయ్యెనో ఆ వైశాఖ వ్రతం నాచరింపని వారికి, వైశాఖ స్నానం చేయని వారికి, దానం చేయని వారికి, వారెన్ని ధర్మములను ఆచరించిన వారైనను కష్టపరంపరల నందుదురు. ఏ ధర్మములను ఆచరింపని వారైనను వైశాఖ వ్రతం ఆచరించినచో వారికి అన్ని ధర్మములను ఆచరించినంత పుణ్యలాభం కలుగును. వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.